సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. మీరందరూ కూడా చక్కగా సాయినాథుని దర్శించుకుని వచ్చారని అనుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుని సందేశం తప్పకుండా తెలుసుకుందామండి. అందరూ కూడా సుఖంగా ఎంతో హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కూడా బాబావారిని కోరుకుంటూ స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఆశగా వచ్చానమ్మా, ఒక ముద్ద అన్నం ఉంటే పెడతావా? ఒట్టి చేతులతోనే పంపిస్తావా? నాపై విశ్వాసం ఉంటే ఇది చూడమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు ఒక ముద్ద అన్నం పెడతావా? నీ ఇంటికి పన్నెండు గంటలకు రాబోతున్నాను తల్లి అని చెప్పి బాబావారు ఎందుకు ఇలా అంటున్నారు? స్వయంగా గురువారం రోజునే బాబావారిని మనం ఎందుకు అలా అడుగుతూ ఉన్నారు అని మనం ఈ సందేశంలో ఉన్న
వీడియో ప్రెస్ చేసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.